Hi friends, welcome back to our channel I N B jobs info. Friends, Andhra Pradesh ప్రభుత్వం సాంఘిక సంక్షేమ శాఖ నుండి ఒక నోటిఫికేషన్ అయితే విడుదల కావడం జరిగింది. ఈ నోటిఫికేషన్కి సంబంధించినటువంటి కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో చెప్తాను. వీడియోని పూర్తిగా చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఈ ఉద్యోగాలకి ముందుగా మెయిల్ ద్వారా అప్లై చేయాల్సి ఉంటుంది. తర్వాత ప్రాసెస్ అనేది ఏ విధంగా ఉంటుంది అనేది కూడా ఈ వీడియోలో అయితే చెప్పడం జరుగుతుంది. మీకు ఎలిజిబిలిటీ ఉండి ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే అప్లై చేసుకోండి. మీ సొంత జిల్లాలోనే ఉద్యోగం అనేది రావచ్చు, లేదన్నట్లయితే మీ పక్క జిల్లాలో కూడా ఉద్యోగం అనేది రావచ్చు. ఎక్కడెక్కడ వేకెన్సీస్ ఉన్నాయి అనే దానికి సంబంధించిన సమాచారం కూడా వీడియోలో అయితే చెప్పడం జరుగుతుంది. మీకు ఎలిజిబిలిటీ ఉంటే వెంటనే అప్లై అయితే ముందుగా చేయాల్సి ఉంటుంది. డిస్క్రిప్షన్లో మీకు టెలిగ్రామ్ ఛానల్ లింక్ అయితే ఇచ్చాను, అందులో కూడా తప్పనిసరిగా జాయిన్ అవ్వండి. ఒక్కోసారి వీడియోస్ ద్వారా తెలియజేయనటువంటి చాలా అప్డేట్స్ అనేవి టెలిగ్రామ్ ఛానల్లో పోస్ట్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోని లైక్ చేసి సపోర్ట్ అయితే చేయండి. ఈ నోటిఫికేషన్ మనకి డిపార్ట్మెంట్ ఆఫ్ సోషల్ వెల్ఫేర్ నుండి రావడం అయితే జరిగింది. ఏపీ ఎస్డబ్ల్యూఆర్ఈఐఎస్ అంటే గురుకుల విద్యాలయాలు ఉంటాయి కదా, వాటిల్లో ఉద్యోగాల భర్తీకి సంబంధించి పార్ట్ టైం బేసిస్న ఈ ఉద్యోగాలు అయితే భర్తీ చేస్తున్నారు. ఇక్కడ రిక్రూట్ చేస్తున్నటువంటి ఉద్యోగాలు చూసుకున్నట్లయితే స్టాఫ్ నర్స్ ఉద్యోగాలను అయితే భర్తీ చేస్తున్నట్లుగా చెప్పడం అయితే జరిగింది. ఏజ్ లిమిట్ అనేది twenty to thirty five years వరకు కూడా ఇవ్వడం అయితే జరిగింది. ఎవరైతే ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్ ఉంటారో వాళ్ళకి ఐదు సంవత్సరాల ఏజ్ రిలాక్సేషన్ అయితే ఇచ్చారు. నెంబర్ ఆఫ్ పొజిషన్స్ అనేవి సిక్స్టీన్ అని చెప్పారు. బట్ పత్రికా ప్రకటనలో పదిహేడు వేకెన్సీస్ అని కూడా చెప్పడం అయితే జరిగింది. ఆ డీటెయిల్స్ కూడా మీకైతే నేను చూపించడం అయితే జరుగుతుంది. ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ అనేవి బీఎస్సీ నర్సింగ్ చేసిన వాళ్ళు ఎలిజిబుల్ అని చెప్పారు. అయితే బీఎస్సీ నర్సింగ్తో పాటుగా టూ ఇయర్స్ వర్క్ ఎక్స్పీరియన్స్ అయితే అడిగారు. వర్క్ ఎక్స్పీరియన్స్తో పాటుగా బీఎస్సీ నర్సింగ్ అనేది ఎవరైతే ఉంటారో వాళ్ళు కానీ లేనట్లయితే జిఎన్ఎం కోర్స్ చేసిన వాళ్ళు త్రీ ఇయర్స్ వర్క్ ఎక్స్పీరియన్స్ ఉన్నట్లయితే వాళ్ళకి కూడా ఎలిజిబిలిటీ అయితే ఇస్తామని చెప్పారు. జాబ్ లొకేషన్ చూసుకున్నట్లయితే మనకి ఆంధ్రప్రదేశ్లోని వేరియస్ డిస్ట్రిక్ట్స్లో ఉంటాయని చెప్పారు. మనకి రిక్రూట్మెంట్ అనేది ఇక్కడ వాకిన్ టెస్ట్ అంటే టెస్ట్తో పాటుగా ఇంటర్వ్యూ కూడా కండక్ట్ చేస్తారు. ముందుగా మీరు మెయిల్ ద్వారా అప్లై చేసుకోవాలి. ఎప్పుడు ఈ యొక్క ఇంటర్వ్యూ అనేది టెస్ట్ అనేది కండక్ట్ చేస్తారంటే డిసెంబర్ ఇరవై తొమ్మిది ఉదయం పది గంటలకి ఇప్పుడు నేను చెప్పబోయే అడ్రస్లో మీకు ఈ యొక్క వెన్యూ అయితే ఉంది. A P S W R E I S head office, Mokshasai plaza, near Ushodaya super mart, Tadepalli, గుంటూరులో మీకు ఈ యొక్క టెస్ట్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. రిటన్ టెస్ట్ మరియు పర్సనల్ ఇంటర్వ్యూ ద్వారా సెలక్షన్ ప్రాసెస్ అయితే ఉంటుంది. పన్నెండు వేల తొమ్మిది వందల రూపాయలు పర్ మంత్ శాలరీ అయితే ఉంటుంది. ఫీజు అంటూ ఏమీ లేదు అప్లై చేసుకోవడానికి. ఎవరైతే ఇంట్రెస్ట్ ఉండి వాకిన్ ఇంటర్వ్యూకి హాజరు కావాలనుకుంటున్నారో వాళ్ళు S S C certificate, intermediate certificate, B S C nursing లేదా జిఎన్ఎం పాస్ సర్టిఫికెటు, అంతేకాకుండా బీఎస్సీ నర్సింగ్ సంబంధించినటువంటి లేదా జిఎన్ఎంకి సంబంధించినటువంటి అన్ని మార్కుల మెమోలు, రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ ఏదైతే ఉంటుందో మీ యొక్క దానికి సంబంధించిన సర్టిఫికేట్, ఇంకా క్యాస్ట్ సర్టిఫికేట్ అయితే ఉండాలి. ఎస్సీ, ఎస్టీ, బీసీ వాళ్ళకి వర్క్ ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ అయితే ఉండాలని చెప్పడం అయితే జరిగింది. ఎలిజిబిలిటీ ఉండే వాళ్ళ క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళ యొక్క రెజ్యూమ్తో పాటుగా మీ యొక్క సర్టిఫికేట్స్ అన్నీ కూడా అటాచ్ చేసి ఏపీఎస్డబ్ల్యూఆర్ఈఐ ఎస్హెచ్ఈ ALTH at the rate Gmail dot కామ్కి మీరు మెయిల్ చేయాల్సి ఉంటుంది. ఇరవై ఎనిమిది సాయంత్రం ఐదు గంటల లోపు ఎటువంటి టీఏ కానీ డిఏ కానీ ఇంటర్వ్యూకి హాజరయ్యే అభ్యర్థులకి ఇవ్వమని చెప్పారు. ఇక్కడ వర్క్ లొకేషన్ చూస్తే విజయనగరం, విశాఖపట్నం, ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, కృష్ణా, గుంటూరు, ప్రకాశం, కర్నూలు మరియు వైఎస్ఆర్ కడప జిల్లాల్లో మనకి వర్క్ లొకేషన్ అయితే ఇచ్చారు. మనం ఇక్కడ చూసుకున్నట్లయితే పత్రికా ప్రకటన కూడా ఇదే నోటిఫికేషన్ సంబంధించి ఇవ్వడం అయితే జరిగింది. ఈ యొక్క పత్రికా ప్రకటనలో మనకి పదిహేడు స్టాఫ్ నర్స్ ఉద్యోగాలను తాత్కాలిక ప్రాతిపదికన భర్తీ చేస్తున్నట్లుగా ఇవ్వడం అయితే జరిగింది. బీఎస్సీ నర్సింగ్ కానీ జిఎన్ఎం విద్యార్హత అయితే ఇచ్చారు. డిసెంబర్ ఇరవై తొమ్మిది లాస్ట్ డేట్ అని ఇవ్వడం అయితే జరిగింది. అడ్రస్ కూడా మీకు ఇక్కడైతే కనిపిస్తుంది. అన్నీ కూడా నేను చెప్పినటువంటి డీటెయిల్స్ ఇక్కడైతే ఉన్నాయి. ఈ విధంగా మనకి నోటిఫికేషన్ అయితే వచ్చింది. ఎవరైతే ఇంట్రెస్ట్ అండ్ ఎలిజిబిలిటీ ఉందో వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోండి. అర్హత కలిగినటువంటి అభ్యర్థులకు ఈ వీడియోని తప్పనిసరిగా లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching. Have a nice day. Jai Hind.